హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H vlogs. నా పేరు సంతోషి, నేను ఒక హౌస్ వైఫ్ అనమాట. సో మొత్తానికి విషయం ఏంటంటే ఈ GHV vlogs అనే ఛానల్లో చాలా మంచి కంటెంట్ అయితే ఉంటుంది. అది ట్రావెల్ అయినా, రెసిపీస్ అయినా, నెక్స్ట్ ఫన్, ఇంకా ఎంటర్టైన్మెంట్, ఇంకా చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పేసేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. సో అందుకని ఈ వ్లాగ్లో మా మ్యారేజ్ యానివర్సరీ ఎలా జరిగిందనేది మీరైతే ఈ వ్లాగ్లో చూసేస్తారు. ఇంకా నేనైతే సాయిబాబా బ్లెస్సింగ్స్తో ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసేస్తా.
సో ఈరోజు పెళ్లి రోజు అనమాట. అత్తయ్య ఒక శారీ కొనేసి ఇచ్చారు. ఆ శారీని ఈరోజు అయితే కట్టుకున్నా. భలే సెట్ అయింది నాకైతే. శారీ చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. నాకైతే చాలా నచ్చింది, చాలా క్యూట్గా ఉన్నాను నేనైతే. అంటే పొగడుకోవడం కాదు కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎంతైనా సరే మన హస్బెండ్స్ కొనేసి ఇవ్వడం కంటే అత్తయ్య వాళ్ళు కొనేసి ఇవ్వడం అనేది ఒక హ్యాపీ కదా. ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళి పూజ అంతా చేయించుకొని వచ్చేసాను. మా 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 హస్బెండ్ అయితే బయటికి వెళ్ళారనమాట. ఈరోజు వార్షికోత్సవం ఉంది కదా, సో అందుకని మంత్రి గారిని ఎవరినో పిలవడానికి అయితే వెళ్ళారు, ఇన్విటేషన్ ఇవ్వడానికి అయితే వెళ్ళారు. సో అందుకని నేను ఒక్కదాన్నే మన మన టెంపుల్ దగ్గరికి వచ్చేసి పూజ అంతా ముగించుకొని ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంటికి వెళ్ళి కొంచెం మధ్యాహ్నం కోసం కొంచెం ఏదైనా వంట చేయాలి స్పెషల్గా, అదనమాట ఈరోజు సంగతి. Okay bye.
నేను ఊరు వెళ్ళిన ప్రతిసారి ఈ టెంపుల్ని మీ అందరికీ చూపించాలనుకుంటున్నా, కానీ టైం అయితే సెట్ అవ్వట్లేదు. ఇంకా ఆ రోజు మ్యారేజ్ యానివర్సరీ కదా, ఇంకా సాయిబాబా బ్లెస్సింగ్స్ తీసుకొని నేరుగా ఇంకా ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ టెంపుల్ చాలా పురాతనమైందనమాట. మొత్తం టెంపుల్ అంతా కూడా స్టోన్ వర్క్తోనే ఉంటుంది. మీరే చూసేసేయండి. మొత్తం టెంపుల్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ టెంపుల్ చాలా పురాతనమైనదని చెప్తూ ఉన్నాను కదా, కానీ ఈ టెంపుల్ ఎప్పటిది అంటే పద్దెనిమిదో శతాబ్దానికి చెందిందనమాట. అంటే ఇప్పటికీ ఒక శతాబ్ద కాలం అయిందనమాట. అంత పురాతనమైనది ఈ టెంపుల్ అయితే. ఈ టెంపుల్ కట్టించిన పర్లాకిమిడి రాజులు ఇప్పటికీ వచ్చి డోలో పౌర్ణమి నాడు చాలా మంచిగా ఘనంగా పూజలు జరిపించి వెళ్తారనమాట. ఇంకా డోలో పౌర్ణమి తర్వాత ఇక్కడ జాతర జరగడం, ఇంకా జాతర జాతరలో వర్షం పడడం అనేది చాలా కామన్ అనమాట. ఇక్కడ ప్రజలందరికీ తెలిసిన విషయం ఒక వాస్తవం ఏంటి అంటే అదే. ఇంకా పెళ్ళైన దంపతులు తప్పకుండా ఈ టెంపుల్కి వచ్చి ఈ స్వామివారిలో ఎవరైతే రాధా గోపాల వేణుగోపాల స్వామి వాళ్ళు ఉన్నారో వాళ్ళని దర్శించుకొని పూజలు జరిపించుకొని వెళ్తారనమాట. అంత అంత మంచి టెంపుల్ ఇదైతే ఈ వేణుగోపాల స్వామి టెంపుల్. ఇది చాలా బాగుంటుందండి. ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారంటే కనుక తప్పకుండా దర్శించుకోండి ఈ టెంపుల్ అయితే, మర్చిపోవద్దు.
మా విలేజ్లో ఈ టెంపుల్ అయితే వేణుగోపాల స్వామి టెంపుల్ అనమాట. చాలా చాలా పాతది. ఎప్పటిది అంటే శ్రీకృష్ణదేవరాయలు టైం అనమాట. అప్పటి నుంచి కూడా ఈ టెంపుల్లో పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి. యాక్చువల్లీ డోలోత్సవం అంటారు కదా, మనం డోలో పౌర్ణమి డోలోత్సవము అని అంటారు కదా, అప్పుడైతే ఇంకా ఎక్కువ గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ మంచిగా ఊరంతా కూడా శ్రీ కృష్ణుడిని ఇంకా రుక్మిణి అమ్మవారు ఇంకా సత్యభామని కూడా మంచిగా అలంకరించి మంచిగా ఊరంతా కూడా ఊరేగిస్తారు. ఇంకా ఇక్కడ ఒక మండపం ఉంటుంది అనమాట ఎదురుగానే. అక్కడ స్వామివారు హోలీ కలర్స్ జల్లుకున్నట్టు కూడా మనకి చూపిస్తారనమాట. ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదంతా కూడా చాలా సందడిగా జరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది. టెంపుల్ చూసారా ఎంత బాగుందో అసలు నిజంగా. ఇదంతా స్టోన్ వర్క్ అనమాట. కానీ ఇంతకుముందు ఇదంతా కూడా కలర్స్ లేకుండా స్టోన్ వర్క్ నీట్గా చాలా మంచిగా ఉండేది. కానీ ఎవరో ఒక అతను మంచిగా వీటికి కలర్స్ వేయించాడు, కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి అనేసి. కానీ నాకైతే ఆ స్టోన్ వర్కే నాకు చాలా ఇష్టం అనమాట. టెంపుల్ అంతా కూడా ఇలా పిల్లర్స్తో చాలా చాలా అందంగా ఉంటుంది చూసారా. ఇదంతా కూడా పిల్లర్స్తోనే ఉంటుంది అనమాట. ఇదంతా కూడా స్టోన్ వర్కే, కానీ కలర్స్ అట్లా వేయడం వల్ల మనకి అలా కనిపిస్తుంది. వెనకాల ఇదంతా కూడా శిథిలమైపోయినట్టు కనిపిస్తుంది కదా. అప్పుడు నా చిన్నప్పుడు వీధిలో అంటే మా ఊర్లో ఏమైనా పెళ్ళిళ్ళు జరగాలి అంటే ఇక్కడే జరిగేవన్నమాట. ఇంకా ఆ లోపల కూడా ఒక బావి ఉంటుంది, ఆ బావిలో నీళ్ళే అప్పుడు పెళ్ళిళ్ళకి వాడేవాళ్ళు. ఇంకా చాలామంది ఇప్పుడు ఊర్లో కొంచెం సమ్మర్లో వాటర్ ఏమైనా తక్కువ ఉంది అన్నటప్పుడు మాత్రం ఇక్కడికే వచ్చి ఆ వాటర్ తీసుకుని వాడుకునే వాళ్ళం మేమైతే మా చిన్నప్పుడు. ఇదంతా కూడా కొంచెం శిథిలపై శిథిలమైపోయినట్టు ఉంది. కానీ పూజలన్నీ సారీ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, భోజనాలు ఇవన్నీ కూడా ఇక్కడే జరిగేవి అనమాట. పెళ్ళిళ్ళు అయితే అట్లా ముందుకి మండపంలో జరిగేవి.
ఇప్పుడైతే కళ్యాణ మండపం ఇవన్నీ వచ్చేసాయి, కానీ అప్పుడైతే టెంపుల్లోనే కదా ఎక్కువగా పెళ్ళిళ్ళు జరిగేవి.
టెంపుల్ నుంచి కిందన నుంచి కూడా ఒక స్వరంగ మార్గం ఉంది అంటారు. అంటే ఇక్కడ నుంచి పర్లాకిమిడి మనకి కోట ఉంటుంది కదా, పర్లాకిమిడి కోట, అక్కడికి స్వరంగ మార్గం నుంచి కూడా అప్పుడు అప్పుడులో వెళ్ళే వాళ్ళంట. అది కూడా ఉంది అని అంటారు ఇక్కడైతే. కానీ టెంపుల్ మాత్రం చాలా చాలా అందంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. శ్రీకృష్ణ భగవానుడు, సత్యభామ, రుక్మిణి దేవితో చాలా బాగుంటుంది అనమాట.
సో ఇదైతే పెళ్లి కూతురు రూమ్ అనమాట. మొత్తానికి శిథిలావస్థలో ఉంది కదా, కానీ అప్పట్లో పెళ్లి కూతురు అంటే విలేజ్లో పెళ్లి జరిగినా లేకుండా టెంపుల్లో పెళ్లి జరిగినా అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడే పెట్టేవాళ్ళు. అప్పట్లో ఒక ఫ్యాన్ అయితే ఉండేది. అసలు ఆ ఫ్యాన్ గల ఎవరికి సరిపోయేది కాదు, చాలా ఉక్కపోతగా ఎక్కువ ఉండేదన్నమాట. ఇంకా ఇదైతే ఆ రోజు సాయంత్రం కేక్ కటింగ్ అనమాట. టెంపుల్లో వాళ్ళంతా కలిసి కేక్ కటింగ్ ప్లాన్ చేశారనమాట. ఇంకా మొత్తానికి కేక్ ఒకటి తెప్పించి అందరూ చక్కగా కేక్ తినిపించడం అంతా కూడా చాలా హ్యాపీగా చాలా మంచిగా జరిగిపోయింది ఆ రోజు అయితే. చాలా మనకి ఇలాంటివే కదా మనకి జీవితంలో గుర్తుండిపోతాయి ఇలాంటి జ్ఞాపకాలే. ఇంకా అమ్మ వాళ్ళు కూడా కేక్ కటింగ్ చేయించారు. ఇంకా అన్నయ్య తమ్ముడు వాళ్ళతో కలిసి కేక్ అయితే కటింగ్ అయితే చేసేసాను. ఆ రోజు అయితే నాకైతే చాలా స్పెషల్ డే అనమాట.